హలో ఫ్రెండ్స్, welcome అండి Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే సంతోషంగా ఉండాలంటే ఒక ఆరు అలవాట్లు చేసుకోవాలి, లేకపోతే జీవితం హ్యాపీగా ఉండదు. ఆరు ఆరు అలవాట్లు లేకపోతే మన జీవితం చాలా కష్టాలే ఉంటాయి, ఎప్పుడు తృప్తి ఉండదు, అంటే రకరకాల సమస్యలతోటి ఉంటాం. కాబట్టి ఒక ఆరు అలవాట్లు చేసుకోవాలి. ఏంటి ఆరు అలవాట్లు? ఆరు అలవాట్లు మనకు అందులో కొన్ని ఉంటే ఓకే, లేనివి మనం కూడా మిగిలిన అలవాటు చేసుకోవచ్చు. ఏంటో ఆరు అలవాట్లు తెలుసుకుందామా? యాజ్ it ఈస్గా పొడుపు కథ ఉంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో వినండి. పదండి వీడియోలోకి. Welcome అండి. చెప్పాను కదా, మన కొన్ని అలవాట్లు లేకపోతే మన జీవితంలో సంతోషంగా ఉండాలి. అవి ఏంటంటే ముందు అసలు నిత్యం మనం చేసే కొన్ని పనులలో మనకి అసంతృప్తి ఉంటుంది, చెయ్యలేము, ఇష్టం లేదు, కానీ చెయ్యక తప్పదంటూ చేస్తాము కొన్ని కొన్ని. దానివల్ల మానసిక ఉల్లాసం ఉండదు, సంతోషం ఉండదు. దాంతో ఏంటంటే మనకి మా సంతోషంగా ఉండలేము. తర్వాత మన కోసం మనం ఏమీ చేసుకోము, దాన్ని నిర్లక్ష్యం చేస్తాం, దాంతో కూడా ఒత్తిడి వచ్చేస్తుంది. ఆ ఒత్తిడి వల్ల సంతోషంగా ఉండలేకపోతాం. ఇంకోటి ఏంటి, ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం చూసారా. ఆ ఇతరులతో పోల్చుకోవడం కూడా అన్ని ఎంతసేపు మనం బా మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకో, మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటాం అని నేను, దాంతో కూడా మానసిక ఉత్సాహం సంతోషం ఉండదండి. ఇవన్నీ మానేయాలంటే కొన్ని అలవాట్లు చేసుకోవాలి. పెద్దవాళ్ళం అయితే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో, మన బతుకు ఎలా ఉంటుందో, మన ఎవరన్నా చూస్తారా చూడరా, మనం మంచం మీద ఉండమా, మనం హాస్పిటల్లో ఉంటే మనకి ఎవరైనా సర్వీస్ చేస్తారా, ఇలా రకరకాల నెగిటివ్ ఆలోచనలు అన్నమాట. మనకి ఎన్నో ఇష్టమైన పనులు ఉంటాయి, కానీ వాటిని కొన్ని కారణాల వల్ల చేయలేకపోతాం. ఇంట్లో ఉన్న వాతావరణం చేయలేకపోతాం, చుట్టుపక్కల క్రిటిసైజ్ చేస్తారేమో అని చేయలేకపోతాం, ఎన్నో రకాల కారణాల చేత చేయలేకపోతాం. దానివల్ల కూడా మనం అసంతృప్తిగా బతుకుతాం అన్నమాట. అంటే వీటన్నిటినీ మార్చుకోవడం వల్ల ఏంటంటే మనం ఆనందంగా గడపగలుగుతాం. అయితే ఆనందంగా గడపడానికి ఫస్ట్ ఏంటంటే ఒత్తిడి, స్ట్రెస్ ఇది ఉండకూడదండి ఎవరికీను. ప్రస్తుతం ఉన్న జీవన విధానంలోని అందరికీ స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంది, ఒత్తిడి చాలా ఎక్కువ ఉంది. ఆ ఒత్తిడి తగ్గించుకోవాలి ఫస్ట్ మనం. ఆ ఒత్తిడి లేకుండా ఉండాలంటే ఆ ఒత్తిడి వచ్చినప్పుడు దాన్ని మన మైండ్ డైవర్ట్ చేయాలి. పెద్దవాళ్ళ సంగతి చెప్తున్నాను, చిన్నవాళ్ళు అయితే ఉద్యోగాలు, ఒత్తిడి, స్ట్రెస్ తప్పదు. కానీ వాళ్ళు కూడానండి ఎన్నో రకాలుగాను మెడిటేషన్ చేయొచ్చు, లేదంటే వాకింగ్ చేయొచ్చు, లేకపోతే ఎవరితోని ఇష్టమైన వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడారనుకోండి, లేదా మీకు ఇష్టమైన పని ఏదన్నా చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఈ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. లేదు మనం అదే ఆలోచనలో అలాగే ఉండి ఇంక మనం దీన్ని పక్కకి తప్పించుకుందామని ఆలోచన లేకుండా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఒత్తిడి తగ్గించుకోవాలి ముందు, ఫస్ట్ పాయింట్ అది. తర్వాత చాలామంది స్వార్థం లేకుండా బతుకుతాం. అంటే స్వార్థం అంటే స్వార్థం లేకుండా ఉండాలి. ఏంటి స్వార్థం అంటే?
డబ్బులు ఈ విషయాలు కదండి. మనం ఉన్నాం, ఇప్పుడు ఆడవాళ్ళం ఉన్నాం, ఎంతసేపు ఫ్యామిలీ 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 అంటాం. లేదంటే వీళ్ళకి పెడతామా, వాళ్ళకి పెడతామా, వీళ్ళకి సేవ చేద్దామా, వాళ్ళకి సేవ చేద్దామా. మగాళ్ళు కూడా అంతేనండి, డబ్బు సంపాదిస్తారు, వాళ్ళు అనుభవించరు. ఫ్యామిలీ పిల్లలకి పనికొస్తుందేమో, రేపొద్దున ఇంకా భార్యకి ఏమన్నా కొనొచ్చేమో, లేకపోతే ఇంకా అక్కకి ఏమన్నా కొనొచ్చేమో, తమ్ముడికి ఏమన్నా కొనొచ్చేమో, లేకపోతే ఏమీ లేకపోతే ఏ ఖర్చులకైనా డబ్బులు ఉంటాయి. వాళ్ళు అనుభవించారండి. మగవాళ్ళు అస్సలు అనిపించరు. ఇక ఆడవాళ్ళు కొంచెం ఇది కానీ అస్సలు అనుభవించరు. ఇలాంటి స్వార్థాలు లేకుండానండి చెయ్యొచ్చు. మీరు ఎంత అవతల వాళ్ళకి చెయ్యండి, మీ స్వార్థం కూడా మీరు చూసుకోండి. స్వార్థం లేకుండా ఉంటే జీవితం నరకమే. మన గురించి మనం ఆలోచించుకోండి, మన గురించి మనం కొన్ని చేసుకోవాలి, మన కొన్ని పనులు మన కోసం మనం చేసుకోవాలి. అన్నీ అవతల వాళ్ళకే చేయగలరు, చెయ్యొచ్చు. వంద రూపాయలు సంపాదించారనుకోండి, డెబ్భై ఐదు రూపాయలు వాళ్ళకి ఖర్చు పెట్టండి, ఇరవై ఐదు రూపాయలు మీకోసం చేసుకోండి. మీకు ఏమన్నా తినాలని ఉంటుంది, ఓ బట్ట కొనుక్కోవాలని ఉంటుంది, ఏదన్నా చెయ్యాలని ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు కొన్ని వంటలు వండుతారు, ఎంతసేపు వాళ్ళకి వీళ్ళకి ఇష్టమైన కదండి, మనకి ఇష్టమైన వంట కూడా వండుకొని మనం తినచ్చు. ఇలా స్వార్థం లేకుండా ఉంటే కూడా జీ ఆనందకరమైన జీవితం గడపగలుగుతాం. అంతే కదా. ఈ స్వార్థం అంటే వాకింగు, జాగింగు, ధ్యానం, లేకపోతే ఫ్రెండ్స్తో తిరగడం, షాపింగు, ఎన్ని ఇంక ఒక వంట నేను డబ్బులు లెక్క చెప్పాను కానీ ఎన్ని మీకోసం మీరు చేసుకోవడం, మీకు ఏది ఇష్టమో ఓ పెయింటింగు, ఓ కుట్టు, లేదా మాట్లాడడం, ఓ పుస్తకం చదవడం, ఏది ఇష్టమైతే అది మన కోసం మనం రోజు ఒక గంట టైం పెట్టుకొని చేసుకుంటే ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తామో మీరు చేసి చూడండి. చేసిన తర్వాత అలా ఉందో లేదో కామెంట్లో పెట్టండి. తర్వాత ఏంటి, ఇతరులతో పోల్చుకోవడం. నిజం కదా, ఎప్పుడూ కంపారిజన్ ఉంటుందండి. ఇన్ని చెప్తున్నా నాకు ఎవరన్నా మంచి చీర కూడా అబ్బా నా దగ్గర లేదే అనిపిస్తుంది, లేదా ఇంకేదన్నా బాగా వంట వండే ఎంత బాగా వండేది ఎంత వండలేకపోయినా ఈ కూర నేను కూడా ట్రై చెయ్యాలి అంటే కంపారిజన్ అయితే వస్తుంది కదా. దానివల్ల లాభం ఉంది. ఇప్పుడు ఆ కూరలు లాంటివి ఉన్నాయి కూడా నేర్చుకుంటాం. ఈ నగలు చీరలు ఆడవాళ్ళని పోల్చుకున్నాం మనం మళ్ళీ మళ్ళీ అన్ని అన్ని కొనుక్కోగలిగే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా కూడా అదే సేమ్ దొరకపోవచ్చు. మనసు ఎప్పుడు వెల్తీగా ఉంటుంది. అలాగే ఏదే ఏ విషయమైనా కూడాను అండి స్వార్థం అది ఉండకు ఇది ఉండకూడదు, స్వార్థ సారీ ఇతరులతో పోల్చుకోకూడదు. మనదే మనకే, మనకున్నది మనం హ్యాపీగా ఉన్నాం, మనం హాయిగా ఉన్నాం కదా, మనకి ఎందుకు వాళ్ళతోటి, వాళ్ళకున్నది ఉంది, నాకు ఇది ఉంది, వాళ్ళకుందా, వాళ్ళకి లేదు కదా అని అనుకున్న రోజుని మనకి మనసు సంతోషంగా ఉంటుందండి. నేనే నేను బిందాస్గా బతుకుతున్నాను, నాకేం లేదు లోటు అనుకున్న రోజుని మన జీవితం సంతోషంగా హాయిగా గడుస్తుంది. అంతే కదా. వారి జీవితం వాళ్ళది, నా జీవితం నాది. వాళ్ళ జీవితంలో ఏం సమస్యలు ఉన్నాయో ఏం లోపల మనకేం తెలుస్తాయి, వాళ్ళకి ఏవో సమస్యలు ఉంటాయి, మనకి సమస్యలు ఉన్నాయి. సమస్యలు వచ్చినప్పుడు కూడానండి వాళ్ళు కారులో నడవచ్చు, ఫ్లైట్లో తిరగచ్చు, కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయో నాకు అవి లేవు కదా, లేదు వాళ్ళకి లేవు, పోనీ వాళ్ళ అదృష్టం, వాళ్ళ జీవితం అంతే, మన జీవితం ఇంతే, మనకి దేవుడు ఇంతే ఇచ్చాడు, ఇచ్చిన దాంతో తృప్తి పడితే సరి. ఇంకా కంపారిజన్ చేస్తే ఉన్న మనశ్శాంతినిపై ఉన్న జీవితాన్ని కూడా పాడు చేసుకోవడం అవుతుంది. కాబట్టి ఎప్పుడు ఇతరులతో పోల్చుకోకూడదు.
తర్వాత ఏంటంటేనండి, పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అండి, అందరికీ మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ప్రతి మనిషి జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. జరిగినప్పుడు ఏది జరిగినా స్వీకరించాలి. అదే కదండి, కష్ట సుఖాలు రెండు ఉంటేనే జీవితం. ఒకే సుఖం ఉన్న జీవితం రుచి తెలీదు, ఒకే కష్టం ఉన్న జీవితం రుచి తెలీదు. రెండు ఉంటే కష్టం వచ్చినప్పుడు సుఖం, సుఖం వచ్చినప్పుడు కష్టం వచ్చిందంటే ఆ రెండు పోల్చుకొని మనం ఎంతో హాయిగాను ఆస్వాదించగలుగుతాం. రెండింటినీ అనుభవించడం నేర్చుకోవాలి. అది మరి ఏంటి, దీనికి మన దగ్గర ఏదో ఉంటుంది, అవతల వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇంకేదో ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం చూసుకొని మనం నెగిటివ్గా ఆలోచించుకొని మన దగ్గర ఉన్నది పోగొట్టుకుంటున్నాం అన్నమాట. మనం మన దగ్గర ఉన్న సంతోషాన్ని కానీ, మన దగ్గర సుఖాన్ని కానీ, దగ్గర మనం దగ్గర ఉన్న వస్తువు యొక్క విలువని కానీ, దాని వాడక విధానాన్ని కానీ అన్నీ తెలుసుకోం. ఎంతసేపు మన మైండ్ అంతా అటే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట నెగిటివ్ థింకింగ్ ఉంటే. అవతల వాళ్ళు చూసి మీరేదో వాళ్ళకు ఉంది మనకి లేదని నెగిటివ్గా మనకి మనం ఆలోచించుకుంటే నష్టాలు జరుగుతాయి తప్ప లాభాలు జరగవు. లేదు నాకుంది, నా దగ్గర బ్రహ్మాండంగా ఉంది అనుకున్నారనుకోండి, పాజిటివ్గా ఆలోచించుకోండి. మీ లైఫ్లో ఒక వస్తువే కాదు, ఓ డబ్బే కాదు, ఓ చీరే కాదు, ఓ బట్టలే కాదు, ఓ ఇల్లే కాదు, ఏది కూడా నాకున్నది నాకుంది, నాది బాగుంది అని మీరు అనుకున్న రోజుని మీ లైఫ్ చాలా బిందాస్గా గడపగలుగుతారు, చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేగా మనకున్నదాన్ని మనం అంతా హ్యాపీగా గడుపుతూనే ఇతర వాళ్ళ దగ్గర చూసుకోకుండాను పాజిటివ్గా ఆలోచిస్తూ దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంటూ కృతజ్ఞతలు పొద్దున్న లేచి రోజు దేవుడా నాకు ఇంత మంచి జీవితం ఇచ్చావు, నేను ఇంత హ్యాపీగా ఉన్నాను నీ వల్లే, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే ఉంచు నా జీవితాన్ని, ఇంకా మంచిగానే గడిపించు, నేను ఆ పాజిటివ్ థింకింగ్ అయ్యి నాకు అన్ని మంచి ఆలోచనలు ఇయ్యి అని దేవుడిని రోజు మీరు వేడుకున్నారు అనుకోండి, చాలా సంతోషంగా జీవితం గడుస్తుందండి. మన ఆలోచనే మనం నడిపించేది ఎప్పుడైనాను. కాబట్టి మన ఆలోచన విధానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మన ఆలోచనలు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండేటట్టు చెయ్యాలి. నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతికామనుకోండి చాలా హ్యాపీగా ఉండగలుగుతాం, ఎప్పుడు ఒకరితో కంపేర్ చేసుకోకుండాను. తర్వాత భవిష్యత్తు గురించి ఎక్కువ అంటే మనం పెద్దవాళ్ళు, ముఖ్యంగా సిక్స్టీ వాళ్ళం, ఫిఫ్టీ నుంచి బయలుదేరిన వాళ్ళందరం కూడానండి భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం. ఏమిటి, అమ్మో రేపు ఎలా ఉంటుందో, ఈ డబ్బులు అయిపోతాయేమో, ఈ డబ్బు ఖర్చు పెడతామో, రేపు రేపటికి డబ్బులు ఉండవేమో, లేదంటే ఏమన్నా అనారోగ్యం వస్తుందేమో, లేదా ఇంకేమన్నా అవుతుందేమో, లేదా రోడ్డు మీదకి వెళ్తే మనం పడిపోతామేమో, బాత్రూంలో నుంచి పడిపోతామేమో, ఇలా అన్నీ నెగిటివ్గా ఆలోచిస్తూ, లేదంటే రేపటి సంగతి గురించి నువ్వు ఎక్కడికో ఊరు వెళ్ళాలి, వెళ్ళాలనుకుంటే రేపు ఇది పెట్టి సర్దాలా, ఇవి సర్దుకోవాలా, అవి సర్దుకోవాలి, అనవసరం కదండి. రేపు వెళ్ళాల్సిన దానికి రే రేపు ట్రైన్ మిస్ అయిపోతామేమో, మనం జాగ్రత్తగా లేకపోతే తొందరగా బయలుదేరిపోదామో రెండు మూడు గంటల ముందు. ఎందుకంత ఆలోచన, ఎందుకంత టెన్షన్ అండి? టెన్షను రేపటి గురించి ఆలోచన పనికిరాదు.
రేపటి గురించి అన్నది రేపే ఆలోచించుకోండి. ఇప్పుడు ఈ క్షణంలో మీరు చేయవలసిన పని చెయ్యండి. హాయిగా కడుపు నిండా తినండి, పడుకోండి. పొద్దున్న లేచే కదా మీ ప్రయాణం, ఎందుకు టెన్షన్ పడిపోవడం? జరగాల్సింది ఏదో జరుగుతుంది. పెట్టుకున్నవేవో పెట్టుకుంటారు, సర్దుకున్నవేవో జాగ్రత్తగా ముందు రెండు రోజుల ముందు సర్దుకున్నారనుకోండి, రేపటి గురించి ఆలోచన ఉండదు, భవిష్యత్తు గురించి ఆలోచన ఉండదు. భవి డబ్బులు లేవనో లేదా ఏదైనా పని మీదో ఏదైనా భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించారనుకోండి చాలా నష్టపోతాం. అంటే భవిష్యత్తు గురించి ఆలోచించకండి అస్సలు. భవిష్యత్తు గురించి ఆలోచించినందువల్ల ఇప్పుడున్న ఆనందాన్ని పోగొట్టగలుగుతాము, అంతకుముందు జరిగిన ఆనందాన్ని పోగొట్టుతాం. భవిష్యత్తు గురించి ఆలోచించి ఆలోచించి వేడెక్కిపోయి బీపీలు పెరిగిపోయి షుగర్ పెరిగిపోయి షుగర్ పెరిగిపోయి మనం మంచాన పడతాం తప్పితే దీనివల్ల లాభం ఏమీ లేదు. అందుకు జరిగింది ప్రస్తుతం వర్తమానంలోనే ఉండడం నేర్చుకోండి, భవిష్యత్తు గురించి ఆలోచించకండి. తర్వాత ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి కొన్ని, మనకి ఇంట్రెస్ట్ అయిన విషయాలు కొన్ని ఉంటాయి. ఆ వాటిని చెయ్యకపోవడం. ఎందుకు చేయకుండా చాలామంది ఉంటారు, నాకు చాలా ఇంట్రెస్ట్ అండి కానీ చెయ్యట్లేదండి అంటే ఎందుకు? చాలామంది బద్ధకంతో చేయరు. వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో ఇలా అనుకొని చేయరు. మనకి ఇంత వయసు వచ్చింది ఇలా చేస్తే వాళ్ళు ఏమనుకుంటారేమో అని చేయరు. లేదా ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, ఏదో ఏ యాత్రలకో లేదంటే ఎక్కడికో దగ్గరికి, లేదా ఎక్కడో సినిమాకి, కొన్ని సినిమాకి వెళ్దాం, పక్క వాళ్ళు సినిమాకి వెళ్తే వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి ఇంత వయసు వచ్చాక సినిమాలు అవసరమా అనుకుంటారేమో అనుకుంటారు. అలా ఏదైనానండి మన ఆసక్తికరమైన విషయాలు మనం చేసుకోవాలి. మనకి డ్రెస్సింగే ఉందండి, ఎంతో ఆసక్తికరం. కొంతమందికి చీరలు కట్టుకోవడం ఇష్టం, కొంతమంది డ్రెస్సులు వేసుకోవడం ఇష్టం, కొంతమంది ప్యాంట్లు షర్ట్లు వేసుకోవడం ఇష్టం. అలాగే అస్తమానం మన సాంప్రదాయాలను వదిలి వెళ్ళమని కాదు, ఎప్పుడైనా అవి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు వాటి మీద ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇలాంటి కోరికలు తీర్చుకోకపోతే ఇంకెందుకంటే చిన్న చిన్న కోరికలే కదా, పెద్ద కోరికలేం కాదు కదా. ఏదో బంగళాలు కట్టేస్తామా, ఏడంతస్తుల మేడ కట్టి అందులో ఉందామా, ఇలాంటి కోరికలు అంటే తీరవు. అంత ఎంత ఆసక్తి ఉన్న విషయం ఈ చిన్న చిన్న విషయాలు. అంతేకాదు కొంతమంది సంగీతం చాలా ఇష్టం, పాటలు నేర్చుకోవాలని. కొంత వయసు వచ్చింది ఇప్పుడు నేర్చుకుంటే వెక్కిరిస్తారు, వెక్కిరించనండి, వినేవాళ్ళు ఎప్పుడైనా వింటారు, వెక్కిరించేవాళ్ళు ఎప్పుడైనా వెక్కిరిస్తారు. మన ఆసక్తికర విషయాల్ని మనం చేసుకుంటూ మనలో ఉన్న నైపుణ్యాన్ని మనం పైకి తెస్తూ, మనలో ఉన్న ఇది క్రియేటివిటీని బయటికి తెస్తూ మనం హ్యాపీగా సంతోషంగా ఉందాం. మీకు ఇన్ కేస్ బయట అందరూ ఏమనుకుంటారు, మీ ఇంట్లో మీరు అన్నీ చేసుకోండి, లేదా మీతో క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళు మీరు కలిసి చేసుకోండి, లేదా క్లోజ్ కజిన్స్, అన్నదమ్ములు, అప్పచెల్లెలు వాళ్ళతో చెప్పి చేసుకోండి. అంతేగాని ఆసక్తికరమైన విషయాలు మీకు ఇష్టమైనవి చేయలేదనుకోండి, మీ జీవితం అంతాను ఆలోచనలతోటి, భంగతోటి, భయంతో గడుస్తుంది తప్ప సంతోషకరమైన జీవితం ఉండదు. మంచి మంచి పాటలు వినండి, మంచి మంచి సంగీత వాయిద్యం, వీణా వాయిద్యం, ఫ్లూట్ వాయిద్యం వినండి. వింటే కూడా కూడా మనసు చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటుందండి. ఇవి కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి, వయసుతో సంబంధం లేదు.
చూసారా, మనం నేర్చుకోవాలి అనుకుంటే ఈ ఆరు అలవాట్లు మంచి అలవాట్లు మనం మార్చుకుంటే జీవితంలోనే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతాం. అంటే కొన్ని మనకు ఉన్నాయి ఆల్రెడీ, కొన్ని లేని వాళ్ళం కొన్ని మార్చుకోవాలి. అందరికీ అన్నీ ఉండవు, పుట్టుకతో ఎవరికీ ఏవి రావు. కొన్ని మనం మార్చుకోవాలి. మార్చుకొని మన లైఫ్ని మనం మోల్డ్ చేసుకొని జాగ్రత్తగా మనం గడుపుకోవాలి. జాగ్రత్తగా మనం మన జీవితాన్ని మలుపు చేసుకొని సంతోషంగా ఉంటే మనం పెద్దవాళ్ళమైనా చిన్నవా చిన్నవాళ్ళకి వర్తిస్తుంది, పెద్దవాళ్ళకి, కానీ ఇది ఎక్కువ పెద్దవాళ్ళదేను. ఇలా చేస్తే మనం హాయిగా చివరి దాకాను హాయిగా సంతోషంగా గడపగలుగుతాం. సరేనా? చలో పొడుపు కథలోకి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథలోకి పదండి. నేను పొడుపు కథ అడిగాను కదా, ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు అతనే. ఏమిటది? చెయ్యి. చేత్తో ఇస్తాం, చేత్తో పుచ్చుకుంటాం అన్నమాట. ఓకేనా? ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇల్లంతా వెలుగు, కానీ బల్ల కింద మాత్రం చీకటి. మళ్ళీ చెప్తున్నాను, ఇల్లంతా వెలుగు, బల్ల కింద మాత్రం చీకటి. ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. ఓకేనా? వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.